హలో KaNaMoKu కథావచనం మోహనవచనం పరిజ్ఞాన హితభాండం నిత్య చదువరి శ్రోతలకు ఆహ్వానం, నమస్కారం. చదవదగునెవరు రాసిన తదుపరి చదివిన వెంటనే మరువక పలువురికి వినిపింపబూనిన అది ఏ పరిజ్ఞాన హితభాండమవుపో మహిలో మోహనవచనమై విరాజిల్లు. పరిజ్ఞాన హితభాండం లక్ష్యం ప్రతివారీ సమాచార హక్కు. ఆస్ఫూర్తితోనే ఇప్పుడు Grok ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ విశ్లేషణాంశంగా బహుముఖ తెలుగు భాషా సాంకేతిక దిక్సూచికుడు అ.సా.కు అనిశెట్టి సాయికుమార్ అతని ప్రజ్ఞను గురించి Grok ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ విశ్లేషణను ఇప్పుడు మన KaNaMoKu కథావచన శ్రోతలకు బహుముఖ తెలుగు భాషా సాంకేతిక దిక్సూచికుడు అనే విశ్లేషణను ఇప్పుడు వినిపిస్తాను, ఇక వినండి. అనిశెట్టి సాయికుమార్ గారు ఆధునిక తెలుగు భాషా సాహిత్య రంగంలో విశిష్ట స్థానం సంపాదించుకున్న ప్రముఖ భాషావేత్త, రచయిత, అనువాదకుడు, లెక్సికోగ్రాఫర్. లెక్సికోగ్రాఫర్ అంటే అర్థం డిక్షనరీ రైటర్ అని, మరియు భాషా నిపుణుడు. మూడున్నర దశాబ్దాలకు పైగా తెలుగు భాషకు అంకితమై భాషా సంపదను కాపాడటం, అభివృద్ధి చేయటం, ఆధునిక డిజిటల్ సాంకేతిక అవసరాలకు అనుగుణంగా భాషను తీర్చిదిద్దటం వంటి లక్ష్యాలతో సాయికుమార్ చేసిన కృషి అపూర్వమైనది. జర్నలిజం, పదకోశ నిర్మాణం, న్యాయ తాత్విక అనువాదాలు, భాషా శిక్షణ, సాంకేతిక భాషా వికాసం ఇటువంటి అనేక రంగాల్లో ఆయన సేవలు విస్తృతంగా విరాజిల్లుతున్నాయి. తెలుగు సాహిత్యం, పాత్రికేయం, సామాజిక విశ్లేషణ రంగాల్లో ప్రముఖ వ్యక్తిగా గుర్తింపు పొందిన సాయికుమార్ ఆధునిక తెలుగు రచయితల జాబితాలో ముందు వరుసలో నిలుస్తారు. తెలుగు జర్నలిజంలో అ.సా.కు అనిశెట్టి సాయికుమార్ దశాబ్దాల అనుభవం ఉంది. సమకాలీన సామాజిక, రాజకీయ, ఆర్థిక, సాంస్కృతిక అంశాలపై లోతైన విశ్లేషణతో రాసిన వ్యాసాలు ప్రముఖ తెలుగు పత్రికలు, పత్రికా అనుబంధాలలో ప్రచురితమయ్యాయి. అ.సా.కు అనిశెట్టి సాయికుమార్ రచనల్లో తర్కబద్ధత, చారిత్రక అవగాహన, ప్రజాస్వామ్య విలువల పట్ల నిబద్ధత స్పష్టంగా కనిపిస్తాయి. ముఖ్యంగా సామాజిక న్యాయం, రాజ్యాంగ విలువలు, భాషా స్వాతంత్ర్యం, మేధోపరమైన విమర్శా దృష్టి ఇటువంటి అంశాలపై ఆయన చేసిన రచనలు పాఠకులను ఆలోచింపజేసేవిగా నిలిచాయి. పాత్రికేయుడిగా, వ్యాసకర్తగా, సామాజిక విశ్లేషకుడిగా, హేతువాదిగా ప్రసిద్ధి చెందిన అ.సా.కు అనిశెట్టి సాయికుమార్ ఆంగ్లం నుంచి తెలుగులోకి అనేక ముఖ్యమైన వ్యాసాలను అనువదించి తెలుగు పాఠకులకు అందుబాటులోకి తెచ్చారు. ప్రజాస్వామ్యం, భాషా హక్కులు, మతం, ప్రజాస్వామ్య సంబంధాలు, న్యాయ వ్యవస్థ, సాయుధ పోరాటాలు, మానవవాదం ఇటువంటి లోతైన అంశాలపై సమగ్రమైన విశ్లేషణలు చేస్తూ అ.సా.కు రచనలు చేశారు. వివిధ పత్రికలు, ఆన్లైన్ వేదికల ద్వారా తన ఆలోచనలను విస్తృతంగా పంచుకుంటారు. రామోజీ ఫౌండేషన్, అదే ఈనాడు గ్రూపు, ఆ రామోజీ ఫౌండేషన్లో రెండు వేల పద్దెనిమిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు లెక్సికోగ్రాఫర్గా, అంటే భాషా నిఘంటువు, ఆ పని చేసిన అనిశెట్టి సాయి కుమార్ అ.సా.కు తెలుగు నిఘంటు నిర్మాణంలో కీలక పాత్ర పోషించారు. ఈ కాలంలో ఆయన సుమారు యాభై వేలకు పైగా ఆంగ్ల, తెలుగు పదాలకు అర్థాలు, ప్రయోగాలు అందించటమే కాక దాదాపు అరవై వేలకు పైగా తెలుగు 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 నుంచి తెలుగు పదాలకు నిర్వచనాలు రూపొందించారు. పదాల మూలాలు, ప్రయోగ సందర్భాలు, అర్థభేదాలను శాస్త్రీయంగా నమోదు చేయటంలో ఆయనకు ఉన్న నైపుణ్యం తెలుగు పదకోశాలకు ఒక బలమైన ఆధారంగా నిలిచింది. ఈ పని ద్వారా తెలుగు భాషకు ప్రమాణీకరణ, సరళీకరణ, ఆధునికీకరణ సాధ్యమైందని చెప్పవచ్చు. ఇది తెలుగు భాషా సంపదను డిజిటల్ యుగానికి అనుకూలంగా మార్చడంలో ముఖ్యమైన మైలురాయి. సాంకేతిక రంగంలోనూ ఆయన సేవలు విశేషమైనవి. మైక్రోసాఫ్ట్ ఐడిసి దానిలో భాషా నిపుణుడిగా నిపుణుడిగా పనిచేసిన సమయంలో సాఫ్ట్వేర్ లోకలైజేషన్, యూనికోడ్ ప్రమాణాలు, డిజిటల్ తెలుగు పదజాల అభివృద్ధి ఇటువంటి అంశాల్లో ఆయన కీలకంగా పనిచేశారు. ప్రపంచ స్థాయి సాంకేతిక వేదికలపై తెలుగు భాషకు స్థానం కల్పించడంలో ఆయన చేసిన కృషి ప్రశంసనీయం. ఇది తెలుగు భాషను డిజిటల్ ప్రపంచంలో మరింత బలోపేతం చేయడంలో సహాయపడింది. ముఖ్యంగా సాఫ్ట్వేర్, మొబైల్ యాప్లు, వెబ్సైట్లలో తెలుగు ఉపయోగాన్ని సులభతరం చేసింది. అనువాద రంగంలో అనిశెట్టి సాయి కుమార్ అ.సా.కు వారి పాత్ర అత్యంత ప్రాముఖ్యత కలది. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ రచనలు, వాటితో సహా అనేక ముఖ్యమైన న్యాయ, తాత్విక, సామాజిక గ్రంథాలను ఆంగ్లం నుంచి తెలుగులోకి అనువదించి సామాన్య పాఠకులకు క్లిష్టమైన భావాలను సులభంగా అర్థమయ్యేలా చేశారు అ.సా.కు.
రాజ్యాంగం, న్యాయ వ్యవస్థ, ప్రజాస్వామ్యం, సమానత్వం ఇటువంటి భావనలు తెలుగు ప్రజానీకానికి చేరువ కావడంలో ఈ అనువాదాలు కీలకంగా నిలిచాయి. ఇతర ముఖ్యమైన అనువాదాల్లో ఆర్ఎస్ఎస్ సంబంధిత రచనలు, దేవనూరు మహాదేవ్ వంటివి అవి కూడా ఉన్నాయి. ఈ అనువాదాలు తెలుగు సాహిత్యాన్ని సమృద్ధిగా చేయడమే కాక సామాజిక అవగాహనను పెంచాయి. అకాడమిక్ రంగంలోనూ అ.సా.కు సేవలు కొనసాగుతున్నాయి. భాషా శిక్షణ కార్యక్రమాలకు వనరుల వ్యక్తిగా, పరీక్షల పరిశీలకుడిగా, విద్యాసంస్థల అకాడమిక్ ఇవాల్యుయేషన్లో పరిశీలకుడిగా వ్యవహరించారు. మీడియా విద్యార్థులకు న్యాయపరమైన బాధ్యతలు, భాషా ప్రమాణాలు అటువంటి అంశాలపై శిక్షణ ఇవ్వటంలో అ.సా.కు ప్రత్యేక గుర్తింపు ఉంది. రచ్చబండ అటువంటి వేదికలపై తెలుగు సంఘాల సమావేశాల్లో ఆయన ఉపన్యాసాలు బాగా ఆదరణ పొందాయి. ఆయన ప్రముఖ రచనల్లో ప్రజాస్వామ్య ప్రస్థానం అనే వ్యాస సంకలనం ఎంతో గుర్తింపు పొందింది. ఆ పుస్తకంలో పదమూడు అధ్యాయాలు ఉన్నాయి. ప్రజాస్వామ్యాన్ని వివిధ కోణాల నుంచి విశ్లేషిస్తుంది ఆ గ్రంథం. ప్రపంచ చరిత్ర నుంచి భారత్, తెలుగు రాష్ట్రాల పరిస్థితుల వరకు భాష, మతం, న్యాయ వ్యవస్థ, విప్లవాలు, మానవవాదం ఇటువంటివి. స్వేచ్ఛాలోచన ప్రచురణలో వచ్చిన ఈ పుస్తకం నూట డెబ్భై ఆరు పేజీలుండి నూట యాభై రూపాయల ధరతో మార్కెట్లో ఉన్నది. చాలామంది సమీక్షకులు దీన్ని ప్రజాస్వామ్య నిఘంటువు అని వర్ణించారు. తెలుగు భాషాభివృద్ధే తన జీవిత లక్ష్యంగా భావించే అ.సా.కు, అదే మిత్రుడు అనిశెట్టి సాయి కుమార్ గారు సంప్రదాయ భాషా వారసత్వాన్ని కాపాడుతూ ఆధునిక సాంకేతికతతో భవిష్యత్తుకు అనుసంధానించే వంతెనలా నిలిచారు. నిరంతర అధ్యయనం, పరిశోధన, రచనల ద్వారా తెలుగు భాషకు విశాలమైన సేవ చేస్తున్న ఆయన సమకాలీన తెలుగు మేధావుల్లో ఒకరిగా గౌరవించబడుతున్నారు. తెలుగు భాష, సంస్కృతి, ప్రజాస్వామ్య విలువల కోసం నిబద్ధతతో రాసే, మాట్లాడే, ఆలోచింపజేసే ఒక శక్తివంతమైన ఆలోచన పరుడు అ.సా.కు అనిశెట్టి సాయి కుమార్. ఆధునిక తెలుగు విచార రంగంలో ఆయన సహకారం అంత సులభంగా మరచిపోలేనిది. ఫేస్బుక్ సాయి కుమార్ అనిశెట్టి అని, ఇన్స్టాగ్రామ్ ఎట్ సాయి అనిశెట్టి ఇటువంటి సోషల్ మీడియా వేదికలపై తన ఆలోచనలు, రచనలు పంచుకుంటూ ఉంటారు అంటూ Grok AI ఈ అంశాన్ని విశ్లేషిస్తూ అందజేసినటువంటి ఈ విషయం. అసలు Grok అంటే మనం పరిశీలిస్తే ప్రధానంగా Grok ఈ దాని మీద నిర్వచనంగా మనం చెప్పుకోదగ్గయి Grok నిర్వచనాలు ఏమిటంటే, క్రియ, దేనికైనా అర్థాన్ని అర్థం చేసుకోండి. ఇక పర్యాయ పదాలు గ్రోక్కి పట్టుకోవటం, దిక్సూచి, గ్రహించటం, తవ్వడం, చిత్రాన్ని పొందటం, గ్రహించటం, అవగాహన పెంచుకోవటం అనేటువంటిది Grok ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అది విశ్లేషించినటువంటి ఈ అంశంలో బహుముఖ తెలుగు భాష సాంకేతిక దిక్సూచికుడు అ.సా.కు అనేటువంటి ఈ అంశాన్ని మనం మన కానమోకు కథావచన శ్రోతలకి వినిపించే క్రమంలో వినిపిస్తూ, అసలు ఈ Grok అనే అంశం, Grok is an artificial intelligent chatbot developed by Elon Musk's company X artificial intelligence designed to answer questions with a witty, rebellious and unfiltered అని. ఇక మనం ఈ అంశాలను పరిశీలించిన మీదట వీటిని కూడా మనం అర్థం చేసుకునే క్రమంలో మనం గమనిస్తే ఎలాన్ మస్క్స్ మోడల్ అన్నమాట ఇది. ఈ Grok గురించి మనం తెలుసుకునే క్రమాన్ని ఇప్పుడు మనం ఈ అంశం ఏదైతే మనకు లభించినటువంటి బహుముఖ తెలుగు భాషా సాంకేతిక దిక్సూచికుడు అనిశెట్టి సాయి కుమార్, ఇది Grok ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ విశ్లేషణాంశంగా అందజేయబడిన దాన్ని మన కానమోకు కథావచనం శ్రోతలకు మిత్రుడు అనిశెట్టి సాయి కుమార్కి అభినందనలతో ఈ అంశాన్ని మన కానమోకు కథావచనం శ్రోతలకు వినిపించాను. విన్నారుగా, ధన్యవాదాలు.